ఈ నెల ఐదో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో విద్యార్థుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజ్ బోర్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం ముఖ్యంగా గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలుగా శుష్క వాగ్దానాలు చేసి ఎన్నికలంతరం అధికారులకు వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీను కూడా అమలు చేయకుండా నారావారి మాటలు నీటి మీద రాతలా మిగిలిపోతున్నాయి తప్ప ఏ ఒక్క ఆమీను అమలు చేసిన పాపాన పోలేదు ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి గడిచిన ఎనిమిది మాసాల్లో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఫీజులు బకాయిలు పెట్టడం జరిగింది ఈ సందర్భంలో విద్యార్థులు అనేక రకాల ఇబ్బందులు పడడం జరుగుతుంది కాలేజీ యజమాన్యం నుంచి అనేక ఒత్తుర్లు వచ్చి కొంతమంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం కూడా మనం చూస్తున్నాం మన జిల్లాలోనే జరుగుతున్నాయి మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల పరిపాలన కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేసి ఆయన దిగిపోతూ పదిహేడు వందల ఎనభై కోట్ల ఫీజు రిమర్చిన బకాయిలు పెట్టిపోతే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పదిహేడు వందల ఎనభై కోట్ల ఫీజు బకాయిలను కూడా చెల్లి చెల్లించడమే కాకుండా పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా సక్రమంగా విద్యార్థులకు ఫీజు రెమర్సెంట్ చెల్లించి వాళ్ళందరినీ ఉన్నత విద్యను అభ్యసించడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కృషి చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో దాపు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు విద్యారంగానికి వెచ్చించి విద్యా అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలుగా కృషి చేయడం జరిగింది మరి చంద్రబాబు నాయుడు అధికారులకు వచ్చిన తర్వాత ఫీజు రెమెరిస్ ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా మన ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితం ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తానని చెప్పారు తప్ప ఒక్క రూపాయి కూడా విడుదల చేసిన పాపాన పోలేదు అనేక మంది విద్యార్థులు విద్యా సంవత్సరం పూర్తయ్యి కొంతమంది ఉద్యోగాలు వచ్చి ఆ ఉద్యోగులు చేరాలంటే కళాశాల నుంచి వాళ్ళకి సర్టిఫికేట్లకు అవసరం ఆ సర్టిఫికేట్లు ఇవ్వమంటే కాలేజీ ఫీజు కడితే తప్ప మేము సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పి ఆ విద్యార్థులను వేధించడం జరుగుతుంది మరి ఈ దుర్మార్గంగా రాష్ట్రంలో పాలన జరుగుతుంటే ఈ దుర్మార్గం అంటే పరిపాలనకి ఈ కూటమికి వ్యతిరేకంగా విద్యార్థుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున చేపడుతుందండి ఈ ఆందోళన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజేందర చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం అదే మనం గతంలో చూసాం రెండు వేల నాలుగు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి పేద విద్యార్థి కూడా ఉన్నత చదువులు అభ్యసించాలా ఉన్నతమైన స్థానాలకు చేరుకోవాలని చెప్పి ఏ ఒక్క ప్రతిభ గల విద్యార్థి కూడా డబ్బులు లేవని విద్యను మధ్యలో మానేయకూడదని చెప్పేసి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫీజు రిమర్స కార్యక్రమాన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ప్రతి పేద బడుగు బలహీన మైనారిటీ వర్గాలన్నీ అంతమంది ప్రతిభ గల విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థాయి విద్యను అభ్యసించడానికి దివంగత మహానేత రాజు శేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే అవకాశం కల్పించారు రాజశేఖరరెడ్డి గారి కంటే రెండు అడుగులు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో అనేక రకాల విద్యారంగానికి కృషి చేసి ఈరోజు విద్యార్థుల భవిష్యత్తుకు జగన్మోహన్ రెడ్డి గారు బాటలు వేయడం జరిగింది మరి ఈరోజు కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యారంగం కుదేలైంది విద్యార్థులంతా అనేక రకాల కష్ట కష్టాలు పడుతున్నారు విద్యార్థుల పక్షాన ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి విద్యార్థులకు ఫీజు రెమర్సెంట్ చెల్లించేంత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదేవిధంగా రాష్ట్రంలో కీలకమైనటువంటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విద్యార్థులు ఆత్మహత్యలు ఎక్కువైనాయి కారణం వీరు గద్దెనెక్కడానికి వీరు చేసేటువంటి తప్పుడు వాగ్దానాల వల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అనుగున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పులుకొప్పులుగా చేసి ఆర్థిక పరిస్థితి సగమ్మగా వచ్చినట్టుగా ఉందని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తికి ఎన్నికల ఎన్నికల ముందు ఈ రాష్ట్ర పరిస్థితి అర్థం కావడం లేదా అప్పులు ఎక్కువైనాయని తెలిసి కూడా నువ్వు ఎందుకు వాగ్దానాలు చేశావు అంటే డైవర్షన్ పార్టీకి చేసి ప్రజలు మబ్బ విద్యార్థుల్ని కర్షకుల్ని కార్మికులు రోడ్ని పడేసి ఈరోజు నువ్వు యొక్క నువ్వు ముఖ్యమంత్రి పదవి పంపించుకున్నావు తప్పితే ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు కానీ ఈరోజు సూపర్ సిక్స్ అని అమలు చేస్తామని చెప్పినాడు తర్వాత ఈరోజు ఏమంటాడు దయచేసి నేను ఏమి ఇవ్వలేను పోలవరము అమరావతి తయారు మాత్రమో తయారు చేస్తామంటున్నాడు అంటే ఎన్నికల ముందు ఆర్థిక శాతం అర్థం కావడం లేదా పంతొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ఆ పూర్వ నలభై సంవత్సరాల రాజకీయా ఉన్న వ్యక్తికి రాష్ట్రపరిత అర్థం కాకనే అన్ని హామీలు ఇచ్చి కేవలం ముఖ్యమంత్రి కావడానికి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు తరమవుతారు కానీ ప్రజల చేసిన వాగ్దానాలు తెరవే నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైనాడు ప్రజల్ని నట్టేట ముంచి ఈరోజు ఆ నెపాన్ని మాజీ ముఖ్యమంత్రి వై జగన్మోహన్ గారు నెట్టడం ఎంతవరకు సమర్థి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం పోనీ ఈరోజు మూడు వందల తొమ్మిది వందల కోట్లు పెండింగ్లు పెట్టి ఫీజు రమేష్ పెట్టి పెట్టడం వల్ల ఈ ఉన్నత విద్యను చాలా చాలామంది విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు వాళ్ళ తల్లిదండ్రులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు దీనికి మొత్తం కారణం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఐదో తారీఖున ఫీజు పూర్తిగా అన్ని ప్రజా సంఘాలు విద్యార్థి సంఘాలు మేధావులు ఉద్యోగులు ప్రతి ఒక్కరికి మద్దతు ఇచ్చి ఈ పై జరిగే ఫీజు పొరుగు విజయం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా నారా లోకేష్ గారు ఫీజు రిమర్స్మెంట్ చెల్లించకపోతే వెంటనే రాజీనామా చేసి నువ్వు పూర్తిగా ఇంట్లో కూర్చొని ప్రజలకు క్షమాపణం చెప్పే సందర్భంగా తెలియజేస్తా అన్న